అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే వైఎస్ఆర్ చేయూత డబ్బులను ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడత కోసమైతే కొన్ని లక్షల మంది మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు చెందిన వారు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారు దరఖాస్తు చేసుకుని అన్ని వివరాలు కూడా పూర్తి చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల అయితే ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక మళ్ళీ కూడా తిరిగి ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని మనకు విడుదల చేస్తారు, డబ్బులు ఏ తేదీ నుంచి జమ అవుతాయి, ఎన్ని రోజుల పాటు కూడా జమ అవుతాయని చెప్తాను. అలాగే గతంలో చూసుకుంటే మనకు పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. తాజాగా మనకి ఈ పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేయలేదు. తిరిగి ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు మీ రోజు నుంచి కూడా ఇరవై ఐదో తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ మనకు కారణ కొన్ని కారణాల వలన అయితే ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక తిరిగి ఏ తేదీ నుంచి వేస్తున్నారు అనేది కూడా తెలుసు చెప్తాను. అవన్నీ కూడా చెప్పే ముందు మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీరు సింబల్ చూస్తున్నారు వీడియోలో, ఈ లైక్ అనమాట. ఇది లైక్ చేసేయండి వీడియోను. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. అలాగే మంచి ఇన్ఫర్మేషన్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి. నేను ఎక్కడా కూడా ఫేక్ చెప్పట్లేదు. మీరు కావాలంటే అన్ని న్యూస్ పేపర్లు అలాగే వార్తా వెబ్సైట్లు, మనకు గవర్నమెంట్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వీడు చెప్పేది నిజమా అబద్ధమా అని కూడా నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక నేను జరిగేది చెప్తాను, జరగబోయేది కూడా చెప్తున్నానండి. ఈ తేదీన ఈ పథకం అమలు అవుతుందని కూడా చెప్పాము. గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్నే మనం చెప్పడం జరిగింది ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి. కానీ మనకు కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక ఏ తేదీకి వాయిదా వేశారు, ఎప్పటి నుంచి డబ్బులు పడతాయని తెలుసుకుందాం. వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత పక్కన షేర్ అని ఉంటుంది, ఆరో మార్క్ మాదిరి, బాణం గుర్తు మాదిరి, దానిపైన షేర్ నొక్కితే మీకు షేర్ అయిపోతుంది వీడియో. మీ బంధువులకు, స్నేహితులు అందరూ కూడా ఈ వీడియోను చూడొచ్చు. ఇక అంతేకాకుండా మనకు వీడియో కిందనే దాని పక్కన సబ్స్క్రైబ్ బటన్, మనకు షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరెన్నో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలను కూడా గమనించి నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేసేయండి వీడియోను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కోసం గంట కొట్టండి. ఇక తాజా వివరాలు కనుక చూసినట్లయితే మనకి వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఈ రోజు డబ్బులు అయితే పడిపోతుంది. మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇక నిన్నటి రోజున మనకు మీటింగ్లు కూడా పెట్టుకున్నారు. మహిళలందరినీ కూడా సంఘమిత్రాలు రమ్మని చెప్పి ఈ వివోఏలు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, మనకు డ్వాక్రా యానిమేటర్లు కానీ, వారి సంఘమిత్రాలు కానీ వీరంతా ఏం చేశారంటే మనకు మీకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది కదండి, నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్నటువంటి వారందరికీ కూడా వారందరూ కూడా డ్వాక్రాలో ఉంటారు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా పిలిచి మనకు మండల కేంద్రాల్లో మీటింగ్లు అనేది పెట్టుకోవడం జరిగింది ఆఫీసుల దగ్గర. ఈ మీటింగ్లు పెట్టుకొని ఏం చేశారంటే మనకు, ఇక మనం వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను ఎప్పటి వరకు మీరు అడగాల్సిన అవసరం ఉండదు. మన ఛానల్లో వచ్చేది ప్రతి వీడియో కూడా నిజమే కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల చేత ఏంటంటే మనకు ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక ఈ పథకాన్ని వాయిదా వేసినటువంటి ప్రభుత్వం తిరిగి ఏ తేదీ నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తామనేది వెల్లడించడం జరిగింది. ఇక అంతకంటే ముందు మహిళలందరూ కూడా ఇలా చేయాల్సిన అవసరం కూడా ఉందండి. అది ఏం చేయాలి ఏంటి, మనకు ఎప్పటి నుంచి మీకు ఎప్పటి నుంచి మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది, అలాగే మనకు ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే మనకు అకౌంట్లోకి అయితే డబ్బులు పడతాయి అనే వివరాలని కూడా నేను తెలియజేస్తాను. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి మనకు ముందుగానే షెడ్యూల్ అయితే ప్రకటించేశారు. ఇక టైం కూడా విడుదల చేశారు, టైం లైన్ కూడా విడుదల చేశారు. అంటే పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు డబ్బులు పడతాయని ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ మనకు ఎందుకు వాయిదా వేశారంటే చాలామంది మహిళలు అర్హత ఉన్న వాళ్ళు మిగిలిపోయారట. అలాగే మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి, వచ్చే నెల ఎలక్షన్స్ అయితే ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది నెల చివరి వారం నుంచి. అంతకంటే ముందుగానే మహిళలకు ఏం చేయాలని అంటే మహిళలు ఎక్కువ శాతం మంది మొన్న జరిగినటువంటి మనకు ఎలక్షన్ కమిషన్ విడుదల చేసినటువంటి ఓటర్ల జాబితాలో కూడా మనకు ఎక్కువ మంది మహిళలే ఉన్నారు, మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు మహిళలు ఇంకా చాలామంది ఈ పథకానికి అప్లై చేసుకోకపోవడం వల్ల, అలాగే సమయభావం తక్కువగా ఉండడం వల్ల ఏం చేశారంటే వాళ్ళు చాలామంది అప్లై చేసుకోలేదు. అలాగే వాలంటీర్ల దగ్గర చాలామందికి పేర్లు కూడా రాలేదన్నమాట లిస్టులో. అటువంటి వారందరి కోసం కూడా మనకు ఐదు రోజుల పాటు కూడా ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఐదు రోజుల పాటు కూడా వాయిదా వేసి మళ్ళీ కూడా వీళ్ళందరూ కూడా ఇవన్నీ వివరాలన్నీ సెర్చ్ చేసుకుని ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగు విడత డబ్బులు వస్తాయి. కాబట్టి సమయం అయితే పొడిగించడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా ఇరవై తొమ్మిదో తారీఖు వరకు, అంటే ఈ నెల ఇరవై తొమ్మిది రోజులు వచ్చిందంటే లీప్ సంవత్సరము, ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా మనకు డబ్బులు పడడం జరుగుతుంది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. అది కూడా మనకు సమయం ఇప్పుడు ఇచ్చారండి. ఇంకా ఎవరైనా సరే మహిళలు వెంటనే మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. మీరు వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి మీ వివరాలు ఉన్నాయా లేదా, మీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ముందుగా తెలుసుకోండి. తెలుసుకున్న వెంటనే కూడా మీరు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్, మీరు బ్యాంకుకు మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్తే మీరు ఎన్పిసిఐ లింకు మా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా చూడండి అని అడిగితే ఖచ్చితంగా వాళ్ళు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే డబ్బులు వస్తుందండి. మనకు వచ్చే నెల ఎలక్షన్స్ అయితే ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖున మన చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారికి అయితే జమ చేయడం జరుగుతుంది. గత సంవత్సరం మూడో విడత డబ్బులను కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలోనే మనకు విడుదల చేయడం జరిగింది. ఈ మూడో విడత వైఎస్ఆర్ చేయూత డబ్బులు కూడా ఇప్పుడు నాలుగో విడత కింద మనకి వైఎస్ఆర్ చేయూత డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. కాబట్టి మనకు అన్ని వివరాలు కరెక్ట్గా ఉంటేనే మీకు డబ్బులు జమ అవుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా గమనించండి ఈ విషయాన్ని. గమనించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై జమ అవుతుంది, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదు. అలాగే తప్పకుండా మీరు వాలంటీర్ల దగ్గర ఏంటంటే వేలిముద్ర అనేది వేసి ఉండాలి. ఈ విధంగా వాళ్ళు ఒక మిషన్ తెచ్చింటారు, ఆ మిషన్లో మీరు ఈకేవైసీ అంటారు దాన్ని, మీరు వేలిముద్ర అనేది కూడా వేసి ఉండాలి. ఈ వేలిముద్ర వేసిన వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వస్తుంది. కాబట్టి విషయాలన్నీ కూడా మీరు గమనించి ఖచ్చితంగా మీరు వివరాలన్నీ కూడా చూసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో విడత ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారికి వారి యొక్క ఖాతాల్లోకి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేయడం జరుగుతుందని మరొకసారి అయితే మన ఛానల్ తరపున అయితే తెలియజేస్తున్నాను. అలర్ట్గా ఉండండి. మీకు డబ్బులైతే ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.